క్రైస్తవ ప్రపంచ గర్వంగా చెప్పుకునే మా ఆత్మీయ తండ్రి గారు, ధైర్యశాలి, ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని జయశాలి Pd సుందరరావు గారిని వేదిక మీదకి సాదరంగా విచ్చేస్తున్నాము. వారు వేదిక మీదకి వచ్చుచుండగా మీ కరచాల ధ్వనులతో స్వాగతం పలకాలని ప్రేమపూర్వకంగా కోరుతూ మరి వారికి బొకే ఇచ్చి సత్కరించవలసిందిగా కుమారి మాధురిని బొకేతో సత్కరించవలసిందిగా కుమారి మాధురిని కోరుతున్నాము. అదేవిధంగా జాయింట్ డైరెక్టర్ లాజరస్ ప్రసన్నబాబు గారు, మరి వారు కూడా వేదిక మీదకి రావాలి. వారికి బొకే ఇచ్చి సత్కరించవలసిందిగా ఉపదేశ్ గారు మరి వారు సిద్ధపడి ఉండవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీమతి విజయ ప్రమీల జాన్సన్ విక్టర్ గారు, మరి వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ రాజేంద్ర బాబు గారు, మరి వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. విజయ ప్రమీల గారికి బొకే ఇవ్వవలసిందిగా కరుణప్రియ గారిని కోరుతున్నాం. విజయ ప్రమీల గారికి బొకే ఇవ్వవలసిందిగా కరుణప్రియ గారిని కోరుతున్నాం. అందరూ దయచేసి కూర్చోండి, అందరూ కూర్చోండి దయచేసి. డిప్యూటీ డైరెక్టర్ రాజేంద్ర బాబు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. వారికి వినయశాలి గారు బొకే ఇచ్చి ఆహ్వానించవలసిందిగా వారిని కోరుతున్నాం. అదేవిధంగా deputy director Telangana zone Santosh Kumar గారు వారు వేదిక మీదకు వచ్చి ఉండగా సహోదరులు వీర్రాజు గారు బొకే ఇచ్చి వారిని ఆహ్వానించవలసిందిగా వారిని కోరుతున్నాం. అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ ఆంధ్ర జోన్.